Hi everyone, it's me Shanti. నేను విక్రమ్ గారు అయితే క్యారెట్ లైన్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. కొన్ని ఇయర్ రింగ్స్ అయితే మాత్రం ఆన్లైన్లో సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. సో కూకట్పల్లిలో ఉన్న క్యారెట్ లైన్కి వెళ్దామని అక్కడే స్టార్ట్ అయ్యామన్నమాట. నేనైతే ఇవి సెలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. బట్ ఆమె దగ్గరికి వెళ్తే మాత్రం ఇవి ఏమీ లేవన్నమాట. నేను ఒక థర్టీ థౌజండ్ బిలోనే సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇలా కాదు అన్నట్టు దగ్గరలో ఉన్న ఏదైనా షోరూమ్కి వెళ్దాము, గోల్డ్ షోరూమ్కి అనుకున్నాము. బట్ ఈలోగా సెంట్రోలో ఆఫర్స్ కనిపించినాయి అనమాట. సెంట్రోలో ఆఫర్స్ కనిపిస్తే ఊరుకుంటామా, ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పాను ఇలాగ ఆఫర్స్లో బ్రాండెడ్ చెప్పులు పెట్టారని. మా బ్రదర్ తీసుకోమని చెప్పాడనమాట. సో విక్రమ్ గారు స్లిప్పర్స్ సైజు, షర్టు సైజు కూడా మా బ్రదర్ది ఇద్దరిది ఒకటేనండి. సో ఎప్పుడు ఏం తీసుకున్నా నాకేమీ ఇబ్బంది ఉండదు, ఆయన ఎలాగో పక్కనే ఉన్నారు కదా అని ఇంక లోపలికి తీసుకెళ్ళిపోయాను అనమాట. సో మా బ్రదర్ కోసం వెళ్తే నేను నా కోసం చూసుకుంటున్నాను అనమాట. నాకైతే బ్లాక్ కలర్ స్లిప్పర్స్ అంటే చాలా ఇష్టం అండి. అవి వెతుకుతున్నాను. వెతుకుతుంటుంటే ఇది ఈ బ్లాక్ ఒకటి కనిపించింది, గోల్డ్ కలర్ కూడా కనిపించింది అనమాట. ఈ గోల్డ్ కలర్ కూడా నచ్చింది, బాగుంది, తీసుకుందామా అని అనుకున్నాను. కానీ బట్ అంతగా విక్రమ్ గారికి నచ్చలేదు, అందుకు తీసుకోలేదన్నమాట. అలా చూస్తూ చూస్తూ ఉంటే నాకు ఒక బ్లాక్ కలర్ స్లిప్పర్స్ కనిపించినాయి అండి. అవి ఇవే, చాలా అంటే చాలా బాగున్నాయి. దీన్ని ప్రైస్ వచ్చేసి టూ కే అనమాట. డిస్కౌంట్తో వన్ కేక్ ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్తో వన్ కేక్ వస్తుంది అనమాట. తీసేసుకుందామని అనుకున్నాను, బట్ ఈ మధ్యన చాలా గట్టిగానే shopping చేశానండి. ఇంకా తీసుకోకుండా ఇంకా మా బ్రదర్ స్లిప్పర్స్ తీసుకుని ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. మా బ్రదర్ స్లిప్పర్స్ అయితే ఫోర్ కేవి టూ కేకి వచ్చినాయి అనమాట. అవి తీసుకుని బయటకు వచ్చేసాయి. ఇంకా పక్కనే తెలిసింది కదా స్ట్రీట్ shopping, తిరగకుండా ఎలా ఉంటాం, అలా తిరిగి కొంచెంసేపు చూసి అన్నీ నాకు కావాల్సినవి తీసి ఇంటికి వచ్చేసాను అనమాట. అమ్మ కోసమని బ్రాస్ ఐటమ్స్ తీసుకున్నాను. సో సో గోవింద నామాలు వచ్చినాయి కదా, ఇలా రెండు దీపాలు తీసుకున్నాను అనమాట. పక్కనే మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక షాప్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడింది. సో అమ్మ కావాలని అన్నారనమాట, ఇక్కడ మోడల్స్ మంచిగా ఉంటాయి కదా హైదరాబాద్లో అని ఇక్కడ తీసుకున్నాను. రెండు క్యూట్గా ఉన్నవి రెండు దీవి దీపాలు తీసుకున్నాను. హారతి ఇస్తారు కదా, ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. సో మా ఊర్లో కూడా ఉంటాయి అనుకోండి. ఇంక ఇక్కడ నుంచి వెళ్తున్నాను కదా, ఇక్కడ మంచిగా మోడల్స్ ఉంటాయి కదా అని ఇక్కడ తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ థర్టీ పడింది అనమాట.
అగరత్తులు పెట్టుకునే స్టాండు నా దగ్గర ఒక మోడల్ ఉందన్నమాట, అలాంటివి కూడా ఉన్నాయి. But I want uniqueness, so ఇది కొంచెం డిఫరెంట్గా ఉందనేసి ఇది నేను తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వన్ సెవెంటీ పడింది. ఈ దీపాల కింద పెట్టుకోవడానికి ఇలా చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. ఇది జస్ట్ ట్వంటీ టూ రూపీస్ అలా పడింది. సో ఇలాగనమాట ఇవి తీసుకున్నాను. నాకు వెండి సామానం అంటే చాలా ఇష్టము, అలాగే బ్రాస్ అన్నా సరే అంతే ఇష్టం అనమాట. చూడండి, బ్రాస్ ఇంచక బంగారపులాగా ఉంటాయి కదా. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. రెండు బౌల్స్ ఉన్నవి తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్రైస్ ఇక్కడ లేదండి, బార్ కోడ్ ఇక్కడ లేదనమాట. సో నాకు ప్రైస్ అయితే ఎంతో వేశారు, టూ హండ్రెడ్ ఎంతో వేశారు ఇది. సో ఇది వచ్చేసి నా కోసం తీసుకున్నాను అనమాట. ఇవి మాత్రమే అమ్మ కోసం తీసుకున్నా, ఇది నా కోసం తీసుకున్నాను. సో ఇవైతే మాత్రం ఇప్పుడు ప్యాక్ చేసి సంక్రాంతికి వెళ్తున్నాం కదా, అందుకని ఇవన్నీ ప్యాక్ చేయాలన్నమాట. ఒకసారి మీకు కూడా చూపిద్దామన్నట్టు చూస్తూ చూపిస్తున్నాను. జిఆర్టీలో ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. gold రేటు ప్రజెంట్ చాలా ఎక్కువ ఉంది కదా. సో అమ్మ సారీ కొనుక్కోమని బ్రదరు money ఇచ్చాడనమాట. ఎందుకు money వేస్ట్ చేద్దాము అన్నట్టు gold తీసుకున్నాను. అన్నీ బ్రదర్ ఇచ్చిన డబ్బుల్లో కొనుక్కోలేదండి. బ్రదర్ నాకు ఒక ఒక అమౌంట్ ఇచ్చాడనమాట. నా దగ్గర ఓల్డ్ బంగారం ఒకటి ఉంది, చాలా చిన్ని చిన్నవండి, అవి ఉంటే అవి ఇచ్చేసి సో ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ చూపించేస్తాను. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి జిఆర్టీలో నేను తీసుకున్నాను అనమాట. దీని వెయిట్ వచ్చేసి two point hundred milligrams. Just two గ్రామ్స్లోనే కావాలండి, ఎక్కువ వెయిట్ ఉన్నాయి కూడా నాకు వద్దనమాట. అందుకని టూ గ్రామ్స్లో హెవీగా కనిపించేటట్టు నేను సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ వెళ్ళాను అనమాట. ఎందుకనంటే ఎవరు కొంచెం తక్కువ మంది ఉంటారు కదా, బాగా చూసుకోవచ్చు అన్నట్టు. నేను ముందు రోజు వెళ్ళాను, చాలా ఎక్కువ మంది ఉండడం వల్ల నేను చూసుకోలేకపోయాను. అందుకని కావాలని విక్రమ్ గారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ వెళ్ళాను అనమాట ఇయర్ రింగ్స్ కోసమని. సో టూ గ్రామ్స్లో కావాలి, మంచిగా కనిపించాలని నేను ఇలా జారల్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చి నాకు జారల్స్ లేవన్నమాట, అందుకని నేను ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను.
ఈ ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేసి టూ పాయింట్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ అన్నాను కదండి, కాదండి two point one thirty five milligrams అనమాట. సో నాకు విఏ అయితే మాత్రం ట్వంటీ పర్సెంటేజ్ వేశారు. నేను ఎంత రిక్వెస్ట్ చేసినా సరే తగ్గించనని అన్నారు. అడగ్గా అడగ్గా విఏ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారనమాట. విఏ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఏంటండి అని అనుకోవద్దు, విఏ వేస్తారు కదా, నాకు ఇక్కడ విఏ వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ వేశారు కదా. సో ఆ ట్వంటీ పర్సెంట్ మీద ఆ విఏ మీద నాకు ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారనమాట.
అలా ఇవ్వడం వల్ల నాకు ఒక eleven hundred twenty three rupees తగ్గింది. ఇప్పుడు మన భాషలో చెప్పాలి అని అంటే, మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలని అంటే, ఇక్కడ నాకు విఏ వచ్చేసి ట్వంటీ నుంచి సిక్స్టీన్ పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి తగ్గార తగ్గించారనమాట. సో ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్కి వచ్చేసి పదహారు పాయింట్ పదిహేను శాతం విఏ పడిన పడినట్టు అనమాట. ఈ ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై ఒక్క రూపాయి. నాకు విఏ మీద ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇవ్వడం వల్ల ముప్పై రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు అయిందనమాట. నా ఓల్డ్ గోల్డ్ ఇవ్వడం వల్ల నాకు అక్కడ లెవెన్ థౌజండ్ కవర్ అయింది. సో మిగతా బ్యాలెన్స్ కట్టి నేను ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నాను అనమాట. నేను వెళ్ళిన టైంకి ఎవరూ లేరండి. ఆఫ్టర్నూన్ వెళ్ళి చక్కగా సెలెక్ట్ చేసుకున్నాను. లైట్ వెయిట్లో కావాలి, మంచిగా ఆనేటట్టు కావాలని నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఎక్కడికన్నా అనుకుంటున్నారా? బ్రదర్ ఫోన్ చేసి అమ్మకి సర్ప్రైజ్ గిఫ్ట్ కావాలి, సో అందుకని శారీస్ తీసుకురా అని చెప్పేసి money వేశాడనమాట. నేను ఆ రోజు ఈవినింగే నా ప్రయాణము, అయినా సరే మళ్ళీ నేను స్టార్ట్ అయ్యాను. పోనీ సర్ప్రైజ్ గిఫ్ట్ అని అంటున్నాడు కదా, పోనీ మా ఊర్లోనే తీసుకుందామని అనుకున్నాను, కానీ అప్పుడు అది సర్ప్రైజ్ ఎలా అవుద్ది, అమ్మకి తెలిసిపోతుంది కదా అని ఇంక అప్పటికప్పుడు అనుకుని ఇంక స్టార్ట్ అయ్యాను అనమాట. ఇంకా వచ్చినప్పుడు అయితే ఈ టైం అయింది. వింటర్ సీజన్ కదండి, త్వరగా అయితే మాత్రం పొద్దు అయిపోతుంది అనమాట. అదర్వైజ్ నేను త్వరగానే వెళ్ళి త్వరగానే వచ్చేసాను. ఇంకా నేను ఆంధ్రాకి స్టార్ట్ అవ్వాల్సింది ఉందన్నమాట ఈరోజు నైట్కే. సో ఇప్పుడైతే అమ్మకి ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. అంటే నేను ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి నేను ఆంధ్రాకి వెళ్ళిపోతాను, అమ్మ కూడా చూసేస్తుంది అనమాట. అందుకని నేను ఈ వీడియోలో చూపిస్తానని అంటున్నాను అనమాట. ఈ మధ్యన వింటేజ్ కలెక్షన్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి, అందుకని అమ్మకి ఈ శారీ తీసుకున్నాను. ఈ కాంబినేషన్లో శారీ అమ్మకి అస్సలే లేదనమాట. నేను ఈ చీర తీసుకునేటప్పుడు అక్క వాళ్ళని అందరినీ వీడియో కాల్లో తీసుకుని వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళ సెలెక్షన్స్ కూడా తీసుకుని వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుని నేను ఈ చీర తీసుకున్నాను అనమాట. సో చెప్పాను కదండి, వింటేజ్ కలెక్షన్ ఈ మధ్యన మార్కెట్ ట్రెండ్ అవుతుంది కదా, అందుకే నేను ఈ కాంబినేషన్లో తీసుకున్నాను. సారీ మొత్తం ఇలా బుటీస్ వస్తాయి అన్నమాట, మ్యాంగో బుటీస్ వస్తాయి. గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. పళ్ళు green colour, blouse green colour. ఈ సారీ వచ్చేసి నాకు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ది నాకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చిందనమాట. ఈ సారీ వచ్చి నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. సో లైట్గా బూటీస్ కూడా వచ్చినాయి, మ్యాంగో బూటీస్.
పళ్ళు పళ్ళు ఏమో ఇలా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. పైన ఎంత పెద్ద బార్డర్ ఉందో కింద కూడా అంతే పెద్ద బార్డర్ ఇచ్చారండి శారీ మొత్తమును. శారీ మొత్తం బుటీసే ఉంటాయన్నమాట. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. దీని కలర్ కాంబినేషన్ అయితే నేను సరిగ్గా చెప్పలేకపోతున్నానండి. మెరూన్ అని అంటారో మన డార్క్ పింక్ అని అంటారో తెలీదు. డైరెక్ట్గా చూస్తేనేమో మెరూన్లా ఉంది, ఇలాగ వీడియోలో డార్క్ పింక్ కలర్లో ఉంది. సో ఈ శారీ కూడా అమ్మ కోసమనే తీసుకున్నానండి. మంచి పీచ్ కలర్ శారీ. ఇది నాకు చాలా తక్కువ రేటుకు వచ్చింది. ఇది నైన్ హండ్రెడ్కో ఎంతకో వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చింది. మా సెకండ్ సిస్టర్కి బాగా నచ్చిందండి, అందుకని నేను ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఇందులో ఆనియన్ కలర్ కూడా ఉంది. అదేనండి ఉల్లిపాయ తొక్కు కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ కూడా ఉందన్నమాట. బట్ ఇదైతే మాత్రం కొంచెం హెవీగా అనుతుందని నేను ఇది తీసుకున్నాను అనమాట. సో పళ్ళు అయితే అది వచ్చింది, బ్లౌజ్ అయితే మాత్రం ఇలా చెక్స్ వచ్చిందనమాట. ఈ శారీకి మాత్రము పైన బార్డర్ వచ్చేసి చిన్నగా వచ్చింది, కింద మాత్రం పెద్దగా వచ్చింది అనమాట. సో చెప్పాను కదండి, దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది అనమాట. ఈ రెండు అమ్మ కోసమని తీసుకున్నాం, సర్ప్రైజ్ గిఫ్ట్ మా బ్రదర్ ద్వారా. సో తను నాకు money వేస్తే నేను తీసుకున్నాను అనమాట. అక్కడ తీసుకుంటే తెలిసిపోద్ది. ఇంకా సౌత్ ఇండియాకి వెళ్ళామంటే బట్టలు మనం పైకి కంపల్సరీ వెళ్ళకుండా ఉండం కదా. డ్రెస్సెస్ కలెక్షన్లోకి వెళ్ళాను. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి అంటగట్టుకుని వస్తానండి. అలాగే ఈ రెండు టాప్స్ తీసుకున్నాను అనమాట. ఈ రెండు టాప్స్ తీసుకున్నాను. నేను గ్రీన్ కలర్ ఒకటి ఆన్లైన్లో డ్రెస్ తీసుకున్నాను సంక్రాంతి కోసము. అది కాకుండా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ ఎల్లో కలర్ చున్నీని, ఈ రెడ్ కలరు టాపుని, కింద ఇంకో టాప్ ఉంది కదా, ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట ఈ రెండును. సో ఇవి నేను ఏలూరులోనే తీసుకున్నాను. మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం అక్కడ తీసుకున్నాను అనమాట ఈ రెండును. ఈ రెండు ఇప్పుడు సౌత్ ఇండియాలో తీసుకున్నాను. జస్ట్ టాప్సేనండి, అవి తక్కువ ప్రైజే, ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చినాయి అనమాట. నాలుగు ఆన్లైన్లో ఒక డ్రెస్ తీసుకున్నాను సంక్రాంతి కోసమని. అది మొత్తం కలిపి అండి ఐదు డ్రెస్సులు అయినాయి. ఇప్పుడు అమ్మ బట్టలు అమ్మ బట్టలు తీసుకోమని డబ్బులు ఇస్తే, అమ్మ బట్టలు తీసుకోమని money ఇస్తే ఎందుకు నేను బట్టలు తీసుకున్నాను అన్నాను, ఇప్పుడు మీకు అర్థమైనాయి కదా. సో సంక్రాంతి కోసం అయితే మాత్రం చాలా కొనేసాను. అవి ఎక్కువ తక్కువ కొనడం మాత్రం అయితే మాత్రం చాలా కొనేసాను అనమాట. ఈ టాప్స్ మాత్రం తక్కువే పడిందండి. ఇప్పుడు ఆల్ట్రేషన్ ఇచ్చుకోవడానికి అని వెళ్తున్నాను అనమాట. ఆల్ట్రేషన్ అయితే మాత్రం రెండుసార్లు వెళ్ళానండి. పాపం మా ఆంటీ తప్పు అయితే ఏమీ లేదు, నాకు కుట్టే ఆంటీ తప్పుగా కుట్టారనమాట. అందుకని టూ టైమ్స్ తిరగవలసి వచ్చింది ఈసారి. ఎప్పుడు అలా జరగదు, ఈసారి మాత్రం టూ టైమ్స్ కుట్టారనమాట. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. Thank you for watching.